హాయ్, హలో, నమస్తే. నేను మీ Abhilash. Welcome to R J Abhilash Telugu podcast. ఈరోజు ఒక చిన్న మెసేజ్తో కూడిన ఒక కథని మీకు చెప్పబోతున్నాను. ఒక తండ్రి తాను చనిపోయే ముందు తన కొడుకును పిలిచి ఒక గడియారం చూపించాడంట. చూపించి, ఇది రెండు వందల సంవత్సరాల పైగా వయసు కలిగిన మా తాత ముత్తాతల కాలం నుంచి నాకు వచ్చింది. అయితే ఇప్పుడు నేను దీన్ని నీకు ఇచ్చే ముందు ఒకసారి నువ్వు బజార్లో ఒక గడియారాల షాప్కి వెళ్ళి ఎంత వాల్యూ వస్తుందో, దీని వాల్యూ ఎంతో కనుక్కొనరా అనేసి పంపించాడు. సో కొడుకు అలానే అనేసి అలా గడియారం షాప్లో చూపించి ఇంటికి వస్తూ వస్తూ, నాన్న ఈ గడియారం చాలా పాతది కాబట్టి యాభై రూపాయలకి మించి రావని షాప్లో వాళ్ళు చెప్పారు అంటాడు. ఆ తండ్రి, ఈసారి ఏం చేస్తావు అంటే ఈ గడియారాన్ని ఒక పురాతన వస్తువులు అంటే యాంటిక్ షాప్ ఉంటుంది కదా, ఆ యాంటిక్ షాప్కి వెళ్ళి ఒకసారి వాల్యూ ఎంత అవుతుందో తెలుసుకొని రా అంటాడు అనమాట. ఈసారి వెళ్ళి యాంటిక్ షాప్లో కలిసి తిరిగి వచ్చిన కొడుకు ఇక్కడికి వచ్చి, నాన్న ఈ గడియారానికి యాభై వేలు దాకా వస్తుంది అన్నట్టు చెప్తున్నారు అన్నాడు. మరి ఆ తండ్రి అక్కడితో ఆగిపోకుండా, ఒకసారి నువ్వు మ్యూజియంకి వెళ్ళి ఇదే గడియారాన్ని దాని ప్రైస్ ఎంత ఉండొచ్చో అంచనా వేయించుకొని రమ్మంటాడు. సో కొడుకు యాజ్ యూజువల్గా తండ్రి మాట విని అలా వెళ్ళి ఇలా తిరిగి వస్తూ వస్తూ కలకల మెరిసిపోతున్న మొహంతో, మరి మ్యూజియంలో ఈ పాత గడియారం పరిశీలించడానికి ఓ నిపుణుడు వచ్చి పరిశీలించాడు. నాన్న ఈ పాత గడియారం పది కోట్ల రూపాయలు అనేసి చెప్పాడు, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది నాన్న అంటాడు. అది విన్న తండ్రి కొడుకుతో, చూడు నేను చెప్పాలనుకుంది ఏంటంటే నీ విలువ కూడా నువ్వున్న ప్రదేశం, నీ ఆలోచన, నువ్వు కలిసే మనుషులను బట్టి నీ విలువ కూడా మారుతూ ఉంటుంది. అందుకే నువ్వు ఎప్పుడూ కూడా తప్పు ప్రదేశంలో ఉండొద్దు, తప్పు ఆలోచనలు చెయ్యొద్దు, మరి చెడ్డ వ్యక్తులతో కలవద్దు అనేసి చెప్పాడనమాట. నిన్ను నీ వ్యక్తిత్వాన్ని గౌరవించని, నీకు కనీస విలువ లేని ప్రదేశంలో అస్సలు ఉండొద్దు అనేసి ఆ తండ్రి ముగించాడంట. సో మీకు అర్థం అయిపోయింది కదా అసలు ఏం చెప్పాలనుకుంటున్నానో. That's the matter. And ఈ రోజుకి ఇలా సెలవు తీసుకుంటున్నాను. జై Hind. Yes guys, thank you very much. ఎందుకు అంటే మరి gaana లో మరి ఆర్జే Abhilash Telugu అనే ఈ పాడ్కాస్ట్ మరి మోటివేషనల్ అనే కేటగిరీలో వరల్డ్ వైడ్గా టాప్ ఫిఫ్టీన్లో ఉందన్నమాట. సో ఇదంతా కూడా మీ అందరి ఎంకరేజ్మెంట్తోనే. So keep encourage me and keep support me. పోడ్కాస్టే కాకుండా ఆర్జే Abhilash Telugu అని యూట్యూబ్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరిన్ని విషయాల్ని మీతో పంచుకుంటుంటాను. మరొకసారి thank you, thank you, thank you. Jai Hind.